నమస్తే రాజశేఖర్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి. <chuckles> మీరెలా ఉన్నారు?
నేను సూపర్ ఉన్నా. రైటర్ కమ్ డైరెక్టర్ కదా, సో ఇందులో మిమ్మల్ని మీరు దేంట్లో నేను కాన్ఫిడెంట్, లేదంటే మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకోమంటే నేను దీనిలో సూపర్ అని చెప్పేసి మీరు ఏది చెప్తారు?
యాహ్! అవును. రైటర్‌గా. యాస్ I'm రైటర్‌గా. యాహ్!
రైటర్ అని చెప్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడే స్టార్ట్ అయ్యాం కదా! సో, రైటర్‌గా.
ఓకే. అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ డైరెక్టర్స్ని ఇంటర్వ్యూ చేయడం వేరు, మీలాగా అప్కమింగ్ డైరెక్టర్స్ని ఇంటర్వ్యూ చేయడం వేరు. నాకు పర్సనల్గా హ్యాపీ అనిపిస్తుంది, నేను చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నా.
నేను కూడా.
<laughs> Thank you.
<chuckles>
So first me family, me village, దాని గురించి చెప్పండి.
మాది భీమవరం అండి బేసిక్‌గా ఆంధ్రప్రదేశ్‌లో. ఒక చిన్న ఊరు భీమవరం పక్కన.
ఓకే.
సో, చాలామంది బేసిక్‌గా అప్పులుంటాయి కదండీ చాలామందికి. ఆ అప్పుల ద్వారా మేము తీర్చుకోవడానికి హైదరాబాద్ వచ్చామనమాట.
అచ్చా, ఓకే
యాహ్! అప్పులు తీర్చుకుని ఇప్పుడు బానే ఉన్నాం. పర్లేదు.
ఓకే. అంటే ఎన్ని సంవత్సరాల ముందు వచ్చారు మీరు?
ఆల్‌మోస్ట్ 24 ఇయర్స్ అండి బ్యాక్.
24 ఇయర్స్. అంటే మీ ఈ రైటింగ్ ఇదంతా స్టార్ట్ చేసేప్పుడు?
ఇదంతా బేసిక్‌గా అంటే మనకు కొన్ని అనుభవాలైతే తప్ప అందులోంచి బయటికి రావంటారు చూడండి. ఇప్పుడు అంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేనప్పుడు, మన చుట్టాలు ఏమన్నా అన్నా అవి పట్టించుకోనప్పుడు సంథింగ్ అంటే లైక్ అంటే లైఫ్‌లో జరుగుతుంటాయి కదండీ కొన్ని సిట్యుయేషన్స్. వాటి ద్వారా మనం నేర్చుకుంటాం.
అవును.
అనుభవాల ద్వారా <chuckles> బేసిక్‌గా రైటర్‌నయ్యానండి.
సో అనుభవాల నుంచి పెన్ను పెట్టారా?
యాహ్! ఖచ్చితంగా. ఒక రైటర్ అన్నారనమాట. కన్నీరు కారిస్తే తప్ప కలం కదలదని చెప్పేసి. సో, నేను బలంగా నమ్ముతాననమాట ఆ మాటలు.
ఓకే. సో ఫస్ట్ హైదరాబాద్కి మీరు అంటే డైరెక్టర్ అవ్వాలి అంటే ఈ ప్రొఫెషన్లో ఉండాలి అని చెప్పేసి వచ్చారా, లేదు అని అంటే ఎడ్యుకేషన్ కోసం వచ్చి ఇటు టర్న్ అయ్యారు?
యాహ్! తెలీదండి బేసిక్‌గా. అంటే మన ప్రస్తుత పరిస్థితిని బట్టే మనం ఎటువైపు వెళ్ళాలో నిర్ణయించుకుంటాం. ఆ టైంలో అనిపించింది బేసిక్‌గా. ముందు నుంచి లేదండి. బట్ స్కూల్ టైంలో ఉండేది. మణిరత్నం గారి సినిమాలు చూస్తూ పెరిగాం కదా!
ఓకే.
<chuckles> I mean so, ఆ టైం నుంచి అంటే కొన్ని ఫ్యాంటసీలు ఉంటాయండి మనకి. తాజ్‌మహల్ చూడాలి. అక్కడికెళ్ళాలి. ఇవన్నీ చిన్నప్పుడు జరగవు కదా!
అవును.
అవన్నీ మనం ఏంటంటే మణిరత్నం గారి సినిమాలు చూసినప్పుడు ఆయన దగ్గరగా చూసిన ఫీలింగ్ అనమాట. సో, ఆ ఇన్‌స్పిరేషనే నాకు ఇంత దాకా తీసుకొచ్చిందని నేను అనుకుంటాను.
ఓకే. సినిమా ప్యాషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మీకు? ఓకే, ఇంకా అందరికీ సినిమాలు ఇష్టం ఉంటుంది, అంటే నాకు తెలిసి ఎవరు సినిమాలు ఇష్టపడని వాళ్ళు ఉండరు కావచ్చు.
హ్మ్. ఉండరు.
కానీ ఆ ప్రొఫెషన్లోకి వెళ్ళడం అనేది ఒక్క చిన్న టర్నింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది కదా, సో అది ఎప్పుడు వచ్చింది మీకు?
అవునండి. ఆహ్, ఒక లవ్ ఫెయిల్యూర్ నుంచండి.
ఓకే.
<chuckles> యాహ్! అంటే చాలా మందికి జరుగుతుంటాయి కదండీ. సో, నాకు అలాగే అంటే అది ఎలా చెప్పాలంటే ఆ సిట్యుయేషన్ మనం ఎవరికి చెప్పుకోలేం. I మీన్ కదా!
అవును.
చెప్పుకున్న బోర్ కొట్టేస్తది చాలా మందికి. నాకు తెలిసి ఆ కథలను తీసుకొచ్చి నేను <chuckles> సినిమాల కింద తీద్దాం అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీ స్టోరీ మీరు ఫస్ట్ కథ రాసుకున్నారనుకోవాలా?
అలా ఏం లేదండి. దాని ఎక్స్‌టెన్షన్ ఉంటదంతే.
ఓకే.
ఒక ఇన్‌స్పిరేషన్ ఉంటది తప్ప దాని నుంచి ఎక్స్‌టెన్షన్ ఉంటదంతే.
సో ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారు మీరు కథ రాయడం?
ఆల్‌మోస్ట్ 6 ఇయర్స్ నుంచండి.
6 years.
Yeah!
Okay. So ఇప్పుడు అంటే నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్ మీది ఏంటి? ఏ జానర్లో ఉండబోతుంది?
మొన్నే షూట్ అయిందండి బేసిక్‌గా పోస్ట్‌లో ఉంది. 'ఇట్లు సీతామహాలక్ష్మి' అని. యాహ్! అదొక 90స్‌లో జరిగే సీతామహాలక్ష్మి కథ అనమాట.
ఇప్పుడు అన్ని అంటే దాదాపు వచ్చిన వెబ్ సిరీస్ అన్ని బ్యాక్ డ్రాప్ 90s తీసుకుంటున్నారు.
హ్మ్.
సో మీరు కూడా అలానే ట్రై చేద్దాం అనుకున్నారా?
అవునండి. మనం అప్పుడే పుట్టి పెరిగాం కదా! <chuckles> కదా!
<laughs>
అంటే ఆ టైంలో చూసిన కొన్ని I mean like atmosphere, మనుషులు అప్పుడు I mean అక్కడి నుంచి ఇన్‌స్పైర్ అయ్యానండి బేసిక్‌గా ఆ కథకి అయితే.
ఓకే.
అన్ని కథలు అలాంటివి కాదు. అదొక కథే.
Okay. So first మీరు రాసిన కథ ఏంటి?
ఫస్ట్ నేను రాసింది 'కనులకు మాటలొస్తాయి' అని చెప్పేసి ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ అండి. అది నేను షార్ట్ ఫిల్మ్ అని కూడా నాకు తెలీదు. బేసిక్‌గా రైటింగ్ స్టేజ్‌లోనే ఏదో రాసుకుంటూ ఎళ్ళా.
చిన్న కథలాగా రాశారు.
చిన్న కథలాగా రాసా. అది కూడా ఇద్దరు ఎదురుపడి మాట్లాడకూడదు. అమ్మాయి, అబ్బాయి. వాళ్ళలో ఉన్నవి I mean ఏమంటారు వాయిస్ ఓవర్ ద్వారా బయటికి చెప్పుకోవాలి. కళ్ళ ద్వారా మాట్లాడుకోవాలని చెప్పేసి జస్ట్ ట్రై చేసి రాసాను. ఆ టైంలో ఇంకా
సో అది షూట్ చేయడం జరిగిందా?
ఆ! జరిగిందండి.
Okay. Okay.
Yeah!
So present మీరు చేసిన వెబ్ సిరీస్ కానీ ఏదైనా షార్ట్ ఫిల్మ్స్ ఏదైనా సరే వేరే యూట్యూబ్ ఛానల్స్కి కానీ వేరే ప్రొడక్షన్ హౌస్కి కానీ వాటికి వర్క్ చేశారా, లేకపోతే మీకు ఓన్గా ఏదైనా ఉందా?
హ్మ్. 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 లేదండి. డిఫరెంట్ డిఫరెంట్ ఛానెల్స్ వర్క్ చేశాను.
వర్క్ చేస్తున్నారు. సో అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు
ఆ! ఇవి ఈ అప్‌కమింగ్ ప్రాజెక్ట్ అండి.
ఓకే.
అండ్
సో నెక్స్ట్ ఎలాంటి ప్రాజెక్ట్స్ చెయ్యాలని అనుకుంటున్నారు? అంటే ఇంతవరకు ఇది ట్రై చేయలేదు, ఇలాంటి ట్రై చేయాలని ఏముంది?
యాహ్! అంటే అలాంటివి ట్రై చేయాలి, ఇలాంటివి ట్రై చేయాలి అని ఏం లేదు గానీ అలా అని కూడా కాదండి.
ఏది వస్తుంది రాసేయడం?
బేసిక్‌గా నాకు I love love stories అండి బేసిక్‌గా. చెప్పాను కదండీ! మణిరత్నం గారి నుంచి ఇన్‌స్పైర్ అయ్యి ఆయనలాంటి కథలు చేయాలి. ఆయనలాంటి సినిమాలు తీయాలి. అనేది నాకు ఉంది.
ఓకే.
ఎక్కువగా ఉంది.
ఓకే. సో మీకున్న కాంటాక్ట్స్తో జబర్దస్త్లో ఎప్పుడో సెటిల్ అయిపోవాల్సింది.
హ్మ్. హ్మ్.
సో వై?
హ్మ్. అంటే ఇది సినిమా వేరు, టెలివిజన్ షో వేరు కదండీ. అంటే సినిమాటిక్‌గా మనం మన ఊహకు తగ్గట్టు ఆలోచించుకుంటాం. మనకొచ్చింది రాస్తాం. దాన్ని సినిమాటిక్‌గా తీసుకెళ్తాం. ఇది సినిమాటిక్ వే అండి. అదే టెలివిజన్ కదా! మనకంత స్కోప్ ఉండదు ఏమైనా చెప్పాలన్నా.
హుహు.
And at the same time ఏంటంటే నా కథలన్నీ లవ్ కదండీ బేసిక్‌గా.
అది మొత్తం కామెడీకి సంబంధించి.
ఆ! అక్కడ నాకెందుకో వర్కౌట్ అవ్వలేదు. నేను ట్రై చేశాను గానీ వర్కౌట్ అవ్వలేదక్కడ.
ఓకే. ఓకే.
అంటే నాకు నేనే బయటకొచ్చేసాను.
ఓకే.
హ్మ్.
సో, మీరుండేది కృష్ణానగర్‌లో.
హ్మ్.
కృష్ణానగర్ కష్టాల గురించి ఇక్కడ బేసిక్‌గా హైదరాబాద్‌లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తది కదా!
అవునవును.
సో, అప్పుడు అంటే స్టార్టింగ్‌లో సినిమాల కోసం చాలా మంది ఇప్పటివరకి కష్టపడుతూనే ఉంటారు. అప్పుడున్న కష్టాలన్నీ మాకు తెలుసు.
అవును.
లేటెస్ట్‌గా ఏదైనా మీరు ఎదుర్కొన్న సమస్యలు గాని, మీకొచ్చి ఎవరైనా చెప్పుకున్న కష్టాలు గాని మీరు చూసినవి?
అంటే ఎవరైనా కష్టాలు చెప్పాలనొస్తే ముందు నువ్వు కష్టాలు పడు.
అంతే ఇలా ఫస్ట్ కష్టపడితేనే.
ఎందుకంటే కష్టం చెప్పకు. ఎందుకంటే నేను కష్టాలు చెప్పుకున్నవాడినే. చెప్పుకుంటే ఇక్కడ ఏవో తీరవు. కష్టపడుతూనే ఉండాలి. ట్రై చేస్తూనే ఉండాలి. ఎప్పటికైనా వర్కౌట్ అవుతది. యాహ్! అదే నేను చెప్తానండి.
సో, మీరు గూడా అంతేనా? కృష్ణానగర్‌లో తిరిగి, తిరిగి ఛాన్సెస్ కోసం వెయిట్ చేసి కష్టపడిన ఒక పర్సన్
హ్మ్. హ్మ్.
అంటారా?
ఆ! ఖచ్చితంగా. అవి మనం చెప్పుకోలేం కదండీ చాలా. అంటే అందరూ రెగ్యులర్‌గా అండి ఇవన్నీ. ఏంటంటే రోజు జరిగే ప్రాసెస్ కదా! అందరి. ఒకడికెళ్ళి చెప్పుకుంటే అరే! ఈడికొకడికే కష్టం వచ్చిందనుకుంటాం. కానీ ప్రతి ఒడిది కష్టమే.
అవును.
కష్టాన్ని అన్ని సార్లు మనం రిపీట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్లోలో అలా వెళ్ళిపోవాలి అంతే. దాని గురించి డిస్కషన్ కూడా పెట్టకూడదు.
అవునవును. యాహ్!
ఆహ్,
సో, మీకు ఆల్రెడీ చెప్పారు మీరు లవ్ స్టోరీస్ అంటే నాకిష్టం అని చెప్పి.
యాహ్!
అది కాకుండా ఏ జానర్ ఎక్కువ ఇష్టపడతారు మీరు?
ఫ్యామిలీ డ్రామాస్ అండి.
ఫ్యామిలీ.
యాహ్!
సో, మేము గూడా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా మీ నుంచి ఒక మంచి ఫ్యామిలీ ఓరియెంటెడ్ మూవీ?
ఖచ్చితంగా. డెఫినెట్‌లీ. డెఫినిట్‌గా అండి. ఎందుకంటే ఇప్పుడు నాకు రైటింగ్ ఇన్‌స్పిరేషన్ బేసిక్‌గా త్రివిక్రమ్ గారండి.
హుహు.
నాకు కొంచెం డ్రామాటిక్‌గా పోయెటిక్ వేలో వాల్యూస్‌తో రాయడం బాగా ఇష్టమండి. ముందు నుంచి అదే ట్రై చేశాను యాక్చువల్‌గా. బట్ మధ్యలో నాకు లవ్ అనేది దాన్ని కొనసాగిస్తున్నాను. డెఫినిట్‌గా ఏదో ఒక రోజు ఫ్యామిలీ డ్రామా కూడా తీస్తానండి డెఫినిట్‌గా.
ఓకే. సో, ఇప్పటి వరకు వచ్చిన చాలా మూవీస్ వచ్చినాయి ఫ్యామిలీ ఓరియెంటెడ్ మూవీస్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక 3 బెస్ట్ మూవీస్ మీకు నచ్చిన బెస్ట్ మూవీస్ అంటే ఏం చెప్తారు?
నాకు 'అతడు' సినిమా బా ఇష్టం అండి.
'అతడు' సాంగ్స్ బావుంటాయి.
త్రివిక్రమ్ గారు. యాహ్! 'అతడు' the best story అనుకుంటాను నేను. దాని తర్వాత 'అ ఆ' సినిమా
యాహ్!
యాహ్!
హ్మ్.
బాగా ఇష్టం అండి. ఫ్యామిలీ.
సో, మొత్తానికి ఫ్యామిలీకి చాలా దగ్గరగుండి ఫ్యామిలీ కనెక్షన్ ఎక్కువ ఉండే మూవీస్.
యాహ్! అవునండి. ఫ్యామిలీ కథలు చాలా చెప్పాలి ఇంకా. ఖచ్చితంగా చెప్తానండి నేను కూడా.
ఓకే.
హ్మ్.
సో, ఒక రైటర్‌గా, డైరెక్టర్‌గా మీ మూవీస్‌కి, మీ షార్ట్ ఫిల్మ్స్‌కి గాని అంటే ఒక అద్దంలో చూసుకుంటే రైటర్, డైరెక్టర్ మీరే ఉంటారు కదా!
హ్మ్.
సో మీరు ఎక్కువ ఇన్స్పిరేషన్గా తీసుకున్న పర్సన్ ఎవరు? అండ్ మిమ్మల్ని వెనకాల ఉండి ఓకే ఇది నువ్వు చేయగలవు అని చెప్పేసి చెప్పిన ఫస్ట్ పర్సన్ ఎవరు?
ఆహ్, ఇంట్లోనండి అమ్మ.
అమ్మ.
తిట్టేది అమ్మే, పొగిడేది అమ్మే. అంటే ఇది మనకు అవసరమా అని చెప్పేది అమ్మే. తర్వాత ఓకే, వీడేదో చేస్తాడు అని నమ్మేది కూడా అమ్మే ఇంట్లో.
సో ఓకే. ఇప్పుడు మీరు అన్నారు కదా తిట్టేది అమ్మే, పొగిడేది అమ్మే అని చెప్పేసి, మీకు అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఎదురయ్యాయా మరి?
డెఫినిట్‌గా.
ఎందుకులే ఇంత కష్టం మూవీలో అని?
ఆ! ఖచ్చితంగా. నేను రాస్తూ ఉండేవాడిని ఇంట్లో. మా అమ్మకి వినిపిస్తూ ఉండేవాడిని ఆ మాటలు. డైలాగ్ వెర్షన్ అవి. మా అమ్మ అనేది, "నీ మాటలు చూసి మురిసిపోవడం తప్ప నువ్వు సంపాదించిందేం లేదు." <laughs> యాహ్!
<laughs>
మా అమ్మ తిడుతూ పొగిడేది.
అవును. సో అమ్మ.
హ్మ్.
ఓకే. సో ఫస్ట్ టైం మీ కథ విని రైటర్గా మీకు అవకాశం ఇచ్చిన వాళ్ళు ఎవరు?
ఎవరు ఇవ్వలేదండి. బేసిక్‌గా చాలా ట్రై చేశాను గానీ, ముందేంటంటే ఎక్కడికెళ్ళాలో, ఎవరిని కలవాలో తెలిసేది కాదు. ఎవరెవరో ఏవో చెప్పారు. భయపెట్టేవాళ్ళు ఎక్కువుండేవాళ్ళు చాలామంది. భయపెట్టేవాళ్ళు ఎక్కువున్నారు. సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ బయట. అంటే ఇదంతా ఓన్‌గా నాకు నేనే చెప్తున్నా కదండీ. ఇన్‌స్పిరేషన్ సినిమాస్, I mean సినిమాలు చూసి నేను మణిరత్నం గారి and at the same time Hanu Raghavapudi గారు. లైక్ 'సీతారామం'.
అవును. యాహ్!
బేసిక్‌గా నేను 'అందాల రాక్షసి' అనే సినిమాని బాగా ఇన్‌స్పిరేషన్‌గా తీసుకున్నానండి నేను. అక్కడి నుంచి నేను డైరెక్టర్ అవ్వాలనిపించింది.
ఓకే.
యాహ్!
అంటే
ఆ!
ఏం ఇన్‌స్పైర్ అయ్యారు మీరు ఆ మూవీ చూసి?
యాహ్! యాహ్! బేసిక్‌గా మనకి చెప్పాను కదండీ ఇందాక. మనకి చాలా కొన్ని ఫ్యాంటసీలుంటాయి. అవి మనకి పడుకున్నప్పుడు కలల్లో కనిపిస్తాయి. అవి మనం విజువల్‌గా మనం చూడలేం.
అవును.
వేరేవాడికి చెప్పినా, ఎక్స్‌ప్లెయిన్ చేసినా వాడికి అర్థం కావు. అలాంటివి నాకెందుకో ఆ సినిమా ఫ్యాంటసీలా ఉంటది. నాకెందుకో అది నాకు విజువల్‌గా కనపడ్డది. ఇవేవో మనం కూడా ట్రై చేయొచ్చు డెఫినిట్‌గా. అవతలోడు చెప్తుంటే అర్థం కావట్లేదు. చూపిద్దాం అనిపించింది.
ఓకే.
యాహ్!
సో దాని తర్వాత అంటే మీరు ఆ ఇన్‌స్పిరేషన్ తీసుకున్న తర్వాత ఏదైనా కథ రాసారా?
యాహ్! ఖచ్చితంగా. చెప్పాను కదండీ! అక్కడే లవ్ స్టోరీ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
ఓకే.
అక్కడి నుంచి లవ్ స్టోరీస్ అంటే బియాండ్ లవ్ స్టోరీ చేయాలండి నేను ఇంకా. లైక్ 'సీతారామం' చెప్పాను కదా! అలాంటి కథలు చేయాలి. అంటే మనకి ఇక్కడిక్కడే మన రాష్ట్రాల్లోనే కాకుండా మొత్తం మన దేశం అంతా చూడాలి ఇలాంటి కథలు. అందులో లవ్ అనేది మేజర్‌గా ఉండాలండి.
ఓకే.
<chuckles> అది పోదు ఎక్కడ.
అది మాత్రం పక్కా. <laughs>
ఎందుకంటే నేను కొన్ని కథలు అలాంటివి చెప్పాలని వచ్చా. అంటే మనకి ఏది తోస్తే అది అలా చెప్పకుండా ఎవరో అంటే రిక్వైర్మెంట్స్ ఉంటాయి కొంతమంది ప్రొడ్యూసర్ దగ్గర. నాకు హారర్ కథ కావాలి, నాకు క్రైమ్ థ్రిల్లర్ కావాలి అలాంటివి. వాళ్ళ రిక్వైర్మెంట్‌కి నేను వెళ్ళనండి ఎప్పుడు. నాకు అంటే నేను ఏవైతే చెప్పాలనుకుంటున్నానో జనాలకి అవి చెప్పడానికి వచ్చాను.
ఓకే.
యాహ్!
సో, అంటే ఈ మధ్య చిన్న మూవీస్, పెద్ద మూవీస్, చిన్న హీరోలు, పెద్ద హీరోలు అలాంటివి కాకుండా, అలాంటి డిఫరెన్స్ ఏం లేకుండా ప్రతి మూవీ అందరూ జనాలు జనరల్‌గా కథని చూసి ఇష్టపడుతున్నారు కదా!
హ్మ్.
సో, ఇప్పుడు మీకొక మంచి అవకాశం వస్తే, బిగ్ స్క్రీన్ మీద అవకాశం వస్తే ఖచ్చితంగా లవ్ స్టోరీతోనే ఎళ్ళాలి అని అనుకుంటున్నారా? లేకపోతే లేదు కమర్షియల్ మూవీస్ ఇలాంటివి చేస్తే ఫస్ట్ హిట్ వస్తది.
హ్మ్.
దాని తర్వాత నేను లవ్ స్టోరీస్ చేయొచ్చు అన్నట్టు అనుకుంటున్నారా?
లేదండి. ఫస్ట్ లవ్ స్టోరీయే.
ఏదేమైనా సరే ఫస్ట్ love story.
ఆ! ఖచ్చితంగా. లవ్ స్టోరీయే. అంటే జనాలేంటంటే మనం ఏం చెప్పినా చూస్తారండి జనాలు. కరెక్ట్‌గా చెప్పాలి. వాళ్ళకి దగ్గరగా చెప్పాలి కథని. అప్పుడు ఏ కథ చెప్పినా జనాలు రిసీవ్ చేసుకుంటారు. యాహ్!
సో, ఫస్ట్ లవ్ స్టోరీతోనే స్టార్ట్ చేయాలి అని అంటారు.
హ్మ్. <chuckles> ఖచ్చితంగా.
సో, ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్స్‌కి వాళ్ళకొక పెద్ద అవకాశం ఇస్తే ఎట్లా ప్రూవ్ చేసుకుంటారు?
హ్మ్.
ఎంత మంచి బ్లాక్ బస్టర్ హిట్స్ వస్తాయని చెప్పేసి చాలా మంది డైరెక్టర్స్‌ని చూసినాం. చాలా మంది నాకు తెలిసి మీకు అలాంటి వాళ్ళు కూడా ఇన్‌స్పిరేషన్ ఉండుండొచ్చు. కానీ మరి ఆ షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ అవ్వాలి అన్నా దాని రైటింగ్ ప్రాసెస్ నుంచి డైరెక్షన్ మొత్తం ఎడిటింగ్ ఎవ్రీథింగ్ అన్నిటికీ ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది? మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు ఎలా ఉంటాయి?
ప్రాసెస్ అంతా ఇబ్బందులతోనే మొదలవుద్దండి. ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఒక కథ రాసిన దగ్గర నుంచి దాన్ని ఒక ప్రొడ్యూసర్‌కి చెప్పి, తనొప్పించి I mean ఎలా ఉంటుందంటే అండి ఇప్పుడున్న రోజుల్లో ప్రొడ్యూసర్ దగ్గరికి అంటే డైరెక్ట్ ఏమంటారు ఇంటరాక్షన్ లేదండి ఇప్పట్లో.
హుహు.
ఏమంటారు మెయిల్ చెయ్యి, వాట్సాప్ చెయ్యి సంథింగ్. అవి ఎప్పటికో నెలల తరబడి జరిగిపోతుంది. ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఇంత ఇంత నెలలు, సంవత్సరాలు అయిపోతుంటే రేపొద్దున్న సినిమా తీయడానికి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో భయమేస్తుందండి బేసిక్‌గా. నాలాంటోళ్ళకి. అది చాలామంది అడ్రెస్ చేయమన్నారు నన్ను. అందుకే చెప్తున్నాను.
ఓకే.
సో, అది మేము కూడా పడతామండి ఇబ్బందులు.
ఓకే.
ఖచ్చితంగా ఇబ్బందులున్నాయి. డెఫినిట్‌గా ఒక మంచి సినిమాకైతే కష్టపడాలండి తప్పదింకా. కష్టాలు.
సో, షార్ట్ ఫిల్మ్స్ అంటే వాళ్ళ ఓన్ ప్రొడ్యూస్ చేసుకొని, వాళ్ళ వాళ్ళు రిలీజ్ చేసుకుంటే ఓకే. బట్ మీలాంటి వాళ్ళు ఒక స్టోరీ మీ దగ్గర ఉంటది.
హ్మ్. హ్మ్.
కథ మీ దగ్గర ఉంటది. బట్ దాన్ని ప్రొడ్యూస్ చేసే వాళ్ళు కావాలి. దాన్ని తెర మీదకి తీసుకెళ్ళే వాళ్ళు కావాలి కదా! సో, మీకు ఎలా ఎలా చూజ్ చేసుకుంటారు మీరు? ఎట్లా ఉంటాయి మీకు అవకాశాలు ఎలా ఉంటాయి? ఇన్ కేస్ మూవీకి సంబంధించి అంటే బిగ్ స్క్రీన్ గురించి వస్తే చాలా మంది ప్రొడక్షన్ హౌసెస్‌కి తిరుగుతుంటారు.
హ్మ్.
వాళ్ళ స్టోరీస్ చెప్తుంటారు. షార్ట్ ఫిల్మ్స్ కానీ, వెబ్ సీరీస్ కానీ దీని ప్రాసెస్ ఎలా ఉంటది?
ఇది కూడా సేమ్ అండి. సేమ్ అలాగే. అంటే చెప్తున్నా కదండీ! అప్పుడెప్పుడో త్రివిక్రమ్ గారో సంథింగ్ ఎవరో అన్నారు.
ఒక షార్ట్ ఫిల్మ్ తీయడం సినిమా తీసేంత కష్టం. సినిమా తీయడం షార్ట్ ఫిల్మ్ తీసినంత ఈజీ అని చెప్పేసి చెప్పారనమాట. నిజంగా అదే జరుగుతుందండి. ఎందుకంటే షార్ట్ ఫిల్మ్ ఏంటంటే బేసిక్‌గా ఇక్కడ ఒక రైటరు, డైరెక్టరు వాడే చూసుకోవాలండి అన్నీ. ఆర్టిస్టుల దగ్గర నుంచి, అంటే ఒక ప్రొడ్యూసర్ కథ చెప్పి ఒప్పించిన దగ్గర నుంచి, ఆర్టిస్టులు అని చెప్పేసి, లొకేషన్ అని చెప్పేసి, ప్రాపర్టీస్ అని చెప్పేసి, ప్రతీది షూటింగ్ వరకు. షూటింగ్ తర్వాత కూడా మళ్ళీ వాడే. ఎడిటింగ్ దగ్గరకని చెప్పేసి నంబర్ ఆఫ్ పీపుల్స్‌ని మీట్ అవుతూ ఉండాలి.
హ్మ్.
సో, వాడి దగ్గర డబ్బులు కూడా ఉండవండి నిజంగా. సో, అంత కష్టాలు పడుతుంటాడు బేసిక్‌గా. నాకు తెలిసి అప్పులు కూడా చేస్తున్నారు చాలామంది ఈ ప్రాసెస్‌లో. సినిమా ఏంటంటే అండి, సినిమాకి మనకి అది అవసరం లేదు. సినిమాకి. ఎందుకంటే ఒక ప్రొడక్షన్ నుంచి ఓకే అయిన తర్వాత కథ, ప్రొడక్షనే చూసుకుంటది అన్నీ. నీకు ఏం కావాలో ప్రొడక్షన్ ఇస్తది. సో, ఇక్కడైతే మనమే చూసుకోవాలండి. ఇక్కడ చాలా ఇబ్బందులున్నాయండి.
సో, సినిమా నమ్ముకొని ఉన్న వాళ్ళందరూ అంతే do or die లాగా ఉంటారు.
ఖచ్చితంగా. ఎందుకంటే మొత్తం అన్నీ వదిలేసి వస్తారండి ఇంకా. ఫ్యామిలీ అంతా.
సో, ఇప్పుడు మీరన్నారు గదా! ఆర్టిస్ట్‌ల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మేమే చూసుకోవాలి, మేమే చేయాలి అని.
యాహ్!
అంటే మీకు అలా ఇప్పుడు మూవీస్‌కి సంబంధించి ఎలాంటి డిపార్ట్‌మెంట్స్ ఉంటాయో, షార్ట్ ఫిల్మ్స్ కానీ, వెబ్ సీరీస్ కానీ అలాంటి డిపార్ట్‌మెంట్స్ ఏమి ఉండవా? ఎందుకంటే ముందు ఎప్పుడైతే షార్ట్ ఫిల్మ్స్ అని ఎవరికీ తెలియని రోజుల్లో ఇలా ఇప్పుడు మీరు చెప్పిన మాటలు అవి ఓకే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు ఇన్ని వెబ్ సీరీస్‌లు వస్తున్నాయి, ఇన్ని ఓటీటీ ప్లాట్‌ఫార్మ్స్ వచ్చినాయి.
అవును.
ఇప్పుడు కూడా సేమ్ సిట్యుయేషన్ ఉంది అంటారా?
సేమ్ లేదండి. కొంతవరకు బానే ఉంది. ఇంకొంతవరకైతే ఇవే ఇబ్బందులు. అంటే ఒక డైరెక్టరే ఆర్ట్ డిపార్ట్‌మెంట్‌ని వాడే చూసుకోవాలి. డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ వాడే చూసుకోవాలి. అక్కడ ఆర్టిస్టులు అసిస్టెంట్ కూడా వాడే అవుతున్నాడు ఫైనల్‌గా.
హ్మ్.
ప్రొడక్షన్ కూడా కంట్రోల్ చేయాల్సొస్తది. ఇప్పుడు సీన్ జరుగుతుంటది. మధ్యాహ్నం అయిపోతుంటది. మధ్యాహ్నం ఫుడ్ రాలేదని చెప్పేసి వీడే ఫోను చేసి ఆళ్ళీళ్ళకి రప్పించిన.
మళ్ళీ డైరెక్టర్.
ఇక్కడ సీన్ చూసుకోవాలి. అక్కడ ఆళ్ళేం చేస్తున్నారో చూసుకోవాలి. ఇక్కడ టైంకి ఫుడ్ రావాలి. ఇక్కడ ఇన్ని ఇబ్బందులు. తెలియని ఇవన్నీ ఆఫ్ స్క్రీన్ కదా! ఎవడికి కనపడదు.
అవును.
ఆన్ స్క్రీన్‌లో వీళ్ళు కనపడాలి, వీళ్ళు బావుండాలి అని చూసుకుంటాడు వాడు.
సో, ఇన్ని ఇబ్బందులు చూస్తున్నారు. డైలీ చూస్తూనే ఉంటారు.
హ్మ్.
ఎప్పుడు మరి ఇప్పుడు దీనికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం ఇంకా అని అనిపించలేదా?
అనిపించినా కూడా వెళ్ళలేమండి. ఎందుకంటే అన్నీ వదిలేసొచ్చాము ఇక్కడ బేసిక్‌గా. అక్కడికెళ్ళినా కూడా ఏం చేయలేం. ఇప్పుడు చదువుకున్నాం, చదువుని కంటిన్యూ చేద్దామా? ఆపేసిన చదువుని కంటిన్యూ చేద్దామా? లేదా వదిలేసిన జాబ్‌లో మళ్ళీ జాయిన్ అవుదామా అంటే ఉండదండి. ఒక్కరోజో, 2 రోజులో మళ్ళీ పరిగెత్తుకుంటూ ఇక్కడికి రావడమే.
మళ్ళీ సినిమా.
డెఫినెట్‌గా. అంటే సినిమా అలాంటిదండి అది.
<chuckles> ఓకే.
ఒక అడిక్షన్. సో, సినిమా అనేది మందు, సిగరెట్ లాగా అడిక్షన్ అండి. వదలలేని ఒక అనుబంధం ఉన్న ఇదండి సినిమా అనేది. అది వదిలేయచ్చేమో గానీ ఇది వదలలేం.
అయితే 2 రకాల అడిక్షన్స్ ఉన్నాయి. ఇప్పటి నుంచి సినిమా ఒకటి, మందొకటి.
అదే మందు, సిగరెట్ అదొకటే కేటగిరీ కదా!
ఓకే. సో, ఇప్పటిదాకా మనం ఇబ్బందుల గురించి మాట్లాడుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ మీరు డైరెక్ట్ చేసిన వెబ్ సీరీస్‌లు గానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ, దాంట్లో మీకొచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
నేను 3 ఇయర్స్ బ్యాక్ 'కలిసొచ్చిన శీతాకాలం' అని చెప్పేసి షార్ట్ ఫిల్మ్ తీశానండి. అది బానే రన్ అయింది. 3.5 మిలియన్ వ్యూస్ తోటి ఉంది.
ఓహో!
యాహ్!
ఓకే.
నాకది అంటే అది తీసిన తర్వాత దాన్ని చాలామంది యూట్యూబ్‌లో సినిమా తీసావురా అన్నారు. అంటే నెక్స్ట్ ఇంకా సినిమా తీసేయొచ్చు నువ్వు అని చెప్పి చెప్పారనమాట.
హ్మ్. హ్మ్.
చాలామంది దానికి చాలా కాంప్లిమెంట్‌లండి. బేసిక్‌గా నేను చెప్పలేను అవి ఎన్నో.
ఓకే.
ఇండస్ట్రీ నుంచి కూడా నాకు చాలామంది అంటే తెలిసిన సర్కిల్ నుంచి చాలామంది కాల్ చేసి నీ మేకింగ్ స్టైల్ బావుంది నీది. చాలా బావుంది అని చెప్పేసి చాలా.
సో, అది ఎలాంటి స్టోరీ?
అది లవ్ స్టోరీయే.
ఓకే. మళ్ళీ లవ్ స్టోరీయే.
<chuckles> యాహ్! అది క్రిస్టియన్ బ్యాక్‌డ్రాప్‌లో ఉండే క్రిస్టియన్ లవ్ స్టోరీ అది.
ఓకే.
యాహ్!
ఓకే. సో, మీరు ఆల్రెడీ వర్క్ చేసిన కొన్ని ప్రాజెక్ట్స్ ఏమున్నాయి? వాటి పేర్లు?
అదే 'కలిసొచ్చిన శీతాకాలం' అండ్ 'ప్రేమ్ కహాని' అని అదొక series, web series. And 'Dil Patang' అని ఒక చార్మినార్ బ్యాక్‌డ్రాప్‌లో అది కూడా లవ్ స్టోరీయే. హిందూ, ముస్లిం.
ఇవన్నీ తెలుగుయేనా?
తెలుగే.
ఆ! అంటే లాస్ట్ 2 టైటిల్సే.
<chuckles> యాహ్! యాహ్! 'దిల్ పతంగ్', 'ప్రేమ్ కహాని' అని హిందీ టైటిల్స్‌లో ఉన్నాయి కదా!
అదే. అదే.
యాహ్! అండ్ 'లోకల్ సెలబ్రిటీ' అని అదొక వెబ్ సీరీస్ ఉంది. అది రిలీజ్ అయిపోయినాయి ఇవన్నీ.
ఓకే. సో, రిలీజ్ అవ్వాల్సినయి షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయా?
యాహ్!
వెబ్ సీరీస్‌లున్నాయా?
ఇదేనండి. యాక్చువల్‌గా ఇది షార్ట్ ఫిల్మ్ కాదు, వెబ్ సీరీస్ కాదు. 2 పార్ట్స్ అండి. 'ఇట్లు సీతా మహాలక్ష్మి' అని చెప్పేసి చెప్పాను కదా!
ఓకే.
అది 2 పార్ట్స్. పార్ట్ 1, పార్ట్ 2.
ఇప్పుడు అది కూడా లవ్ స్టోరీ అన్నారు గదా!
యాహ్!
లవ్ స్టోరీలో గూడా మరి పార్ట్ 1, పార్ట్ 2 అని అన్నారు కాబట్టి అది కూడా సస్పెన్స్‌తోనే ఎండ్ చేస్తారా?
లేదండి. ఎమోషనల్‌గా ఎండ్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు బేసిక్‌గా సస్పెన్స్‌లేమి ఉండవండి. అయితే హ్యాపీ ఎండింగ్ లేదా సాడ్ ఎండింగే లవ్‌లో. నాకు తెలిసి అన్ని సస్పెన్స్‌లేమి ఉండవు.
<chuckles> చేసింగ్‌లో సస్పెన్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
మేబీ అవి తక్కువ ఉండొచ్చు గానీ, end of the day ending. Climax అయితే హ్యాపీ ఎండింగ్ are sad ఎండింగే.
Okay. So, part 1, part 2 అంటే మరి నెక్స్ట్ పార్ట్ 2కి వెయిట్ చేయాలి గదా! సో, జనరల్‌గా అన్ని మనం చూసిన ఏదైనా కూడా సస్పెన్స్‌తో ఎండ్ అయితది కదా!
అవును.
సో, అందుకనే నేను క్వెషన్ చేశా మిమ్మల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, హ్యాపీ ఎండింగ్స్ ఉంటాయంటారు.
హ్మ్. అదే పార్ట్ 1లో అయితే చిన్న ఎమోషన్ ఉంటది.
అదే క్యారీ చేస్తది.
అదేంటనేది అది క్యారీ చేస్తది పార్ట్ 2లో.
ఓకే.
యాహ్!
ఓకే. సో, మీ కాంటాక్ట్ లిస్ట్‌లో ఉన్న ముగ్గురు సెలబ్రిటీ నేమ్స్.
సెలబ్రిటీ అంటే ఫస్ట్ నా ఫ్రెండ్ అశోక్ అని, 'జబర్దస్త్ అశోక్'.
ఓకే.
వాడే నాకు ఫస్ట్ సెలబ్రిటీ. అండ్ సెకండ్ అంటే ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. గుర్తుకు రావట్లా.
Okay.
First celebrity, first I mean first celebrity అయితే అశోక్ జబర్దస్త్.
సో మీరు నాకు ఒక మంచి ఛాన్స్ వస్తే, బిగ్ స్క్రీన్ ఛాన్స్ వస్తే ఈ హీరోతో ఖచ్చితంగా వర్క్ చేయాలి అని అనుకున్న హీరో ఎవరు?
వాళ్ళందరూ ఎప్పుడో సినిమాలు తీసేసి పెద్ద స్థాయికి వెళ్ళిపోయారండి వాళ్ళు. ఇప్పుడు నాతో సినిమా అంటే చేయరేమో మేబీ ఫస్ట్ సినిమా.
<laughs>
ఇంకా డెబ్యూ డైరెక్టర్తో చేయరు ఇంకా.
ఓకే. సో అలా అయితే మీకు ఇష్టమైన హీరో ఎవరు చెప్పండి?
అలా అఫ్కోర్స్ అందరికీ ఇష్టమైన hero power star Pawan Kalyan గారు. నన్ను ఇన్స్పైర్ చేసిన వ్యక్తి ఆయన.
ఓకే.
అంటే బేసిక్గా ముందు నుంచి నాకు నలుగురిలోకి రావడం బాగా సిగ్గుగా ఉండేది నాకు. నలుగురితో మాట్లాడడం కొంచెం భయాలు ఎక్కువ ఉండేవి నాకు. నాకు ఆ భయాన్ని పోగొట్టిన వ్యక్తి కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు. బాగా ఇన్స్పైర్ చేశారు.
ఓకే. మరి మొన్న మీరు కూడా పార్టీ చేసుకున్నారా?
పార్టీలో పాల్గొన్నాం, మేము కూడా ప్రచారాలు చేసాం.
ఓకే. అచ్చా. ఓకే. ఓకే. సో మనం ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ లాంటి గేమ్ ఆడదాం ఒకటి. ఓకే. ఇలాంటి సినిమా ఒక్కటైనా తీయాలి అని అనుకున్న సినిమా ఏంటి?
ఇప్పట్లోనా? I mean
already వచ్చిన మూవీస్లో అరే ఈ లేటెస్ట్గా
లేటెస్ట్గా సీతారామం.
సీతారామం. ఓకే. ఆల్రెడీ క్వశ్చన్ అడిగేసిన, మీకు బాగా ఇష్టమైన హీరో. ఓకే, హీరో అడిగిన కాబట్టి హీరోయిన్ చెప్పండి.
బాగా ఇష్టమైన హీరో ఎవరికి నాకు ఎప్పుడు ఐశ్వర్యరాయ్ అంటే ఇష్టం. అప్పటి నుంచి అదే కంటిన్యూ అవుతుంది, అక్కడేం మార్పు లేదు.
ఓకే. దాని తర్వాత సో బాలీవుడ్లో హీరో అని అడిగితే ఎవరు చెప్తారు?
షారుఖ్ ఖాన్.
ఓకే. మీరు కొంచెం లోగా ఫీల్ అయితే ఏం చేస్తారు? రాసేస్తా అంటారా?
లేదండి, సాడ్ సాంగ్ పెట్టుకుని నేను ఒక్కడినే ఉంటా ఇంట్లో.
ఓకే. అలా అయితే మీరు సాడ్ సాంగ్స్లో లోగా ఫీల్ అయినప్పుడు మీరు వినాలనుకునే సాంగ్ ఏంటి? ఒక సాంగ్.
అదే ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం.
ఓకే. <laughs> అక్కడ కూడా మళ్ళీ <laughs>
అక్కడ కూడా ప్రేమ ఉంది. ప్రేమ ఉండాలి, అయితే కథలో ఉండాలి, లేదా <chuckles> నేను రాసే కథలో ఉండాలి, లేదా నా కథలో ఉండాలి.
మనలో ఉండాలంటారా? <laughs> ఓకే. అత్తారింటికి దారేది సినిమాకు వేరే టైటిల్ ఇవ్వమంటే మీరేమిస్తారు?
సక్సెస్కి దారేది.
ఆహా! <laughs> ప్రభాస్ కోసం ఎలాంటి కథ రాయడం ఇష్టం?
ప్రభాస్కి ఆల్రెడీ మా హను రాఘవపూడి గారు ఒక మంచి లవ్ స్టోరీతో రెడీగా ఉన్నారు. నేను చేయలేనులేండి, ఆయన చేస్తున్నారు కదా, హ్యాపీ.
బట్ ఓకే, అంటే మీరు చేయాలి అంటే నాకు తెలిసి మళ్ళీ ఎలా అయినా లవ్ స్టోరీ అని చెప్తారేమో.
డెఫినెట్గా అది బోర్ కొట్టేస్తుంది, కానీ అదే చెప్తా.
<laughs> అందరికి రిజిస్టర్ అయిపోవాలి కదా.
<laughs> ఖచ్చితంగా.
రాజశేఖర్ అంటే love story.
నన్ను అంటే అలవాటు చేస్తారు జనాలే, అందుకే అలవాటు పడిపోయా.
Okay. <laughs> So one word about Pawan Kalyan.
Ever inspiring personality.
మీరు పదే పదే చదివే పుస్తకం ఏంటి?
యద్దనపూడి సులోచన రాణి గారు రాసిన ప్రేమలేఖలు.
ప్రేమలేఖలు, లవ్ స్టోరీస్, లవ్ లెటర్స్. ఎక్కడెక్కడైనా మళ్ళీ లవ్కి కనెక్ట్ అయ్యే ఉంటారు. మణిరత్నం గారి సినిమాల్లో టాప్ 3 మూవీస్ అంటే మీరు ఏం చెప్తారు?
దిల్సే, బాంబే అండ్ రోజా.
రోజా.
అంటే 3 కాదు కానీ చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి 3.
ఓకే. సో ఇప్పుడు నైస్, నాకు ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. మీకు అంటే ఒక మంచి ఎన్టీఆర్ డైలాగ్ చెప్పమంటే ఏం చెప్తారు? మంచి డైలాగ్, పవర్ఫుల్ డైలాగ్. సరే ఇప్పుడు డైలాగ్ చెప్తారు, కాసుకోండి.
అంటే డైలాగ్ అరవింద సమేతలో వినే టైంలో చెప్పే మనిషిని బట్టి విషయం విలువే మారిపోతుంది అని చెప్పేసి ఆ డైలాగ్ ఉంటుంది. చాలా డెప్త్ ఉన్న డైలాగ్ అది. బాగా ఇన్స్పైర్ చేస్తుంటుంది అన్నమాట.
ఓకే. రైటర్ సాయి మాధవ్ పుర గారి గురించి చెప్పాలి అని అంటే మరి ఏం చెప్తారు?
ఆయనకి రైటర్లకి అందరికీ ఆయన బాగా ఇన్స్పిరేషన్ ఆయన బేసిక్గా. అంటే ఆయన మాటలు చాలా ఏమంటారు, గొడ్డలతో కొట్టినట్టు, అంటే అంత పదునుగా ఉంటాయి బేసిక్గా ఆయన మాటలు. నాకు గమ్యం సినిమాలో ఆయన మాటలు చాలా ఇన్స్పైర్ చేశాను. చాలామందికి ఇన్స్పిరేషన్ ఆయన, రైటర్స్కి అందరికీ, పర్టికులర్గా డైలాగ్ రైటర్కి అందరికీ.
సో ఆయన దగ్గర నుంచి ఒక క్వాలిటీ నేర్చుకోవాలి మీరు అని అంటే ఇది?
మేబీ ఆయన వయసు వచ్చాక వస్తుందేమో.
<laughs>
అదే నిబద్ధత చాలా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవచ్చు.
ఓకే. సో మీరు అన్నట్టు నిబద్ధత నేర్చుకొని <laughs> మిమ్మల్ని ఈ స్టేజ్ నుంచి బిగ్ స్క్రీన్ మీద చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
యా, ఖచ్చితంగా.
అండ్ బిగ్ స్క్రీన్ మీద మీ మూవీ రిలీజ్ అయినాక మళ్ళీ మనం ఇలానే కూర్చొని మళ్ళీ ఇంటర్వ్యూ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి. అప్పుడు ఇంకా ఇది సిగ్గుపడకుండా ఇంకా బాగా ఇస్తాను ఇప్పుడు.
<laughs> అప్పుడు ఒక మంచి లవ్ స్టోరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ మళ్ళీ.
ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అప్పుడు. యా, ఖచ్చితంగా.
Okay, thank you so much Rajasekhar గారు.
Thank you అండి.